Hi everyone, welcome to my channel. Paneer curry అయితే చేస్తున్నానండి, మీరు కూడా చూసేయండి. హోటల్లో కానివ్వండి, డాబాల్లో కానివ్వండి, పన్నీర్ కర్రీ తింటా ఉంటే ఇంకా తినాలనిపిస్తుంది కదా. అదే స్టైల్ అయితే మనం కూడా చేసుకొని ఇంట్లో తినచ్చు ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో కారం పొడి 1 టేబుల్ స్పూన్, ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్, హాఫ్ టేబుల్ spoon వచ్చేసి గరం మసాలా, కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి ఈ మూడిటిని. మనకు నచ్చిన సైజులో అయితే పన్నీర్ని కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా దాన్ని అయితే దీంట్లో వేసేసి మంచిగా కలుపుకోవాలి. ఉప్పు కారం అంతా బాగా పడుతుంది ఇలా ముందు చేసుకోవడం వలన. తర్వాత అయితే ప్యాన్ పెట్టేసి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఇంకా పన్నీర్ మసాలా పట్టించాం కదా, దాన్ని ఒక 2 నిమిషాలు అయితే బాగా వేపుకోవాలి. ఇలా ముందుగా పన్నీర్ వేపుకోవడం వల్ల ఉప్పు కారం అనేది పన్నీర్కి బాగా పడుతుంది. తర్వాత అయితే అదే ప్యాన్లో ఆనియన్స్ కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ అయితే కొద్దిసేపు వేగిన తర్వాత ఇంకా టమోటాస్ కూడా కట్ చేసి వేసుకోవాలి. నేనైతే ఒక ఆనియన్ వేసాను, ఇంకా 2 టమోటాస్ అయితే కట్ చేసి వేసాను. ఒక కప్పు పన్నీరే తీసుకున్నాను నేను, మీరు క్వాంటిటీని బట్టి అన్నీ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఒక 4-5 జీడిపప్పులు కూడా వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుందని చెప్పేసి. ఈ మూడింటిని అయితే బాగా వేపుకోవాలి. తర్వాత అయితే కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఎక్కువ వేగాల్సిన పని లేదు, లైట్గా వేగినా సరిపోతుంది, మళ్ళీ ఉడుకుతుంది కాబట్టి. ఇంకా వేగినాక ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేస్తే బాగా చల్లారుతుంది. తర్వాత మిక్సీ జార్లో వేసేసి మిక్సీ పట్టుకోవాలి. నేనైతే అప్పుడే వేసేసాను, ఇంకా లంచ్ టైం అవుతుందని చెప్పేసి. ఇంకా మిక్సీ పట్టుకున్నాను మెత్తగా. తర్వాత అయితే ప్యాన్ నీట్గా కడుక్కోవాలి, లేకపోతే అడుగంటుతుంది. మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసేసుకోవాలి. దాంట్లో కొద్దిగా బిర్యానీ ఆకు, ఇంకా దాల్చిన చెక్క కూడా వేసుకున్నాను. ఇంకా 1.5 టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేశాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేదాకా వేపుకొని ఇంకా మనం మిక్సీ పట్టుకున్న దాన్ని అయితే వేసేసి బాగా కలుపుకోవాలి. నేను వేసిన టమోటాస్ అయితే బాగా రెడ్గా ఉన్నాయండి, అందుకే మసాలా ఈ కలర్లో ఉంది.
ఇంకా ఆయిల్లో ఈ మసాలా కలిసే వరకు బాగా కలుపుకోవాలి. తర్వాత అయితే 1 టేబుల్ స్పూన్ కారం పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు. అంటే ముందు మనం టమోటాలో వేసున్నాం కాబట్టి ఒకసారి టెస్ట్ చేయండి, ఉప్పు సరిపోయిందంటే వేసుకోనక్కర్లేదు. తర్వాత అయితే ఇంకా 1 టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసాను. ఇంకా ఈ నాలుగు కలిసేలాగైతే బాగా కలుపుకోవాలి. నీళ్ళు వేద్దాం అనుకున్నాను కానీ పెరుగు మర్చిపోయాను, మళ్ళీ పెరుగే తయారు చేస్తున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ పెరుగు అయితే యాడ్ చేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. పెరుగు కూడా కలిసేలాగైతే కలుపుకోవాలి. తర్వాత అయితే వాటర్ కొద్దిగానే యాడ్ చేసుకోవాలి, ఎక్కువ ఏం అవసరం లేదు. ఎందుకంటే పన్నీర్ ఉడకడానికి ఎక్కువ వాటర్ ఏం అవసరం ఉండదు, చిక్కగానే ఉండాలి మసాలా. తర్వాత అయితే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా యాడ్ చేస్తున్నాను. ఒక 2 మినిట్స్ అలా మూత పెట్టుకున్నామంటే బాగా ఉడికి ఆయిల్ పైకి వస్తుంది. తర్వాత అయితే ఇంకా పన్నీర్ వేసుకోవడమే. ఎక్కువ గట్టిగా కలపకుండా అలా లైట్గా కలిపితే సరిపోతుంది, ఎందుకంటే పన్నీర్ విరిగిపోతుంది కాబట్టి. ఇంకొక 5 మినిట్స్ అలా మూత పెట్టామంటే బాగా ఉడికిపోతుంది పన్నీరు. ఆయిల్ కూడా పైకి తేలేసింది. ఇంకా మనం పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా పన్నీర్ కర్రీ అయితే చాలా రెడ్గా అయితే వచ్చేసింది. రెడ్ చిల్లీ పౌడర్ కూడా చాలా రెడ్ కలర్లో అయితే ఉంది, మేము సొంతంగా ఆడించుకున్నాం కాబట్టి. ఇంకా ఫైనల్గా అయితే కొత్తిమీర వేసుకున్నాము. ఎలా గుత్త తినలేం, కర్రీస్లో అన్నా వేసుకుందాం అని చెప్పేసి మేమైతే ఎక్కువ వేసుకుంటాము. పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. రైస్ లేకైనా బాగుంది, ఇంకా చపాతీ లేకైనా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.